Audio Jungle. Audio Jungle.
నిన్న మధ్యాహ్నం అందాజా 11 గంటల టైంలో వాడపల్లి ఎస్ఐ రవికుమార్కి ఈ హుజూర్ నగర్ వైపు నుంచి ఆంధ్ర వైపు, అంటే ఈ అద్దంకి వైపు ఒక పీడిఎస్ రైస్ లోడ్ తోటి లారీ వెళ్తుందనే ఇన్ఫర్మేషన్ మీద జాన్పాడు క్రాస్ రోడ్ వద్ద మా వాళ్ళు వెహికల్స్ చెక్ చేసినారు. దాంట్లో ఒక లారీ అక్కడ ఉన్నటువంటి పోలీస్ సిబ్బందికి దొరకకుండా బ్యారికేడ్లను గుద్దుకొని వెళ్ళిపోవడం జరిగింది. ఆ లారీని Vadapalli SI and team Krishna river bridge మీద ఒక కంటైనర్ సహాయంతో దాన్ని ఆపి పట్టుకోవటం జరిగింది. దాంట్లో ఒక 22 టన్నులు పీడిఎస్ రైస్ దొరికింది. ఆ డ్రైవర్ ఇచ్చినటువంటి సమాచారంతో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఇదంతా కూడా హుజూర్ నగర్లో MLAs point, mandal level stock point నుంచి వచ్చినట్టు తెలిసింది ఇది. దీంట్లో ఒక ముగ్గురు డీలర్లు, హుజూర్ నగర్ ఏరియాకి చెందినటువంటి నేరేడుచెల్ల, మేడారం ఆ ఏరియాకి చెందినటువంటి ఒక ముగ్గురు డీలర్లు వాళ్ళ పేరు మీద అక్కడ గోడౌన్లో, ఈ సివిల్ సప్లైస్ గోడౌన్లో రైస్ ఎత్తుకున్నట్టు, దాన్ని ఒక కాంట్రాక్టరు మరియు ఆ యొక్క గోడౌన్ ఇన్ఛార్జ్ అయినటువంటి ఆర్ఐ రెవెన్యూ ఇన్స్పెక్టరు వీళ్ళ సహాయంతో ఆ స్టాక్ అక్కడి నుంచి తీసుకొని డైరెక్ట్గా పిడుగురాళ్లలో ఉన్నటువంటి ఈ ముక్కంటి, అతని పేరు వెంకటేశ్వరరావు, అతను టోటల్గా దీని వెనక ఈ పీడిఎస్ రైస్ దందా అయిన వెనక కూడా అతను జరుపుతున్నట్టుగా తెలిసింది. అతను లారీకి ఎస్కాట్గా ఒక లింగయ్య అనే మనిషిని పంపడం జరిగింది. సో వీళ్ళందరి మీద కేసు నమోదు చేసినాం. దీంట్లో ఈరోజు ఒక డ్రైవర్ని, ముగ్గురు డీలర్లని, ఆర్ఐని ముగ్గురిని కూడా ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళని కోర్టుకు పంపుతున్నాం. తర్వాత వీళ్ళని పోలీస్ కస్టడీలోకి తీసుకొని ఇంకా దీంట్లో ఎవరి ఇన్వాల్వ్మెంట్ ఉందనే దాని మీద చేస్తాం. దీంట్లో ఈ పిడుగురాళ్లకు చెందినటువంటి ముక్కంటి, తర్వాత అతనికి అసిస్టెంట్గా ఉండి ఇక్కడి నుంచి లారీలు పంపడానికి హెల్ప్ చేసేటటువంటి లింగయ్య అనే వీళ్ళిద్దరు ప్రస్తుతం పరారీలో ఉన్నారు. Thank you.
Sir, ముగ్గురు డీలర్స్ ఎవరు సార్ పేరు? ఆ ముగ్గురు డీలర్స్ పేరు?
పేర్లు ఒకటి పాండయ్య, సత్యనారాయణ, ఇంకొకరు చంద్రశేఖర్, ముగ్గురు కూడా సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ ఏరియాకు చెందిన వాళ్ళు.
పాండయ్య సార్. చంద్రశేఖర్.
విలేజ్లో కూడా మళ్ళీ జరుగుతాయి అట్లా.
ఈ జంకు తండలు సార్, మిర్యాలగూడ రోడ్.